అక్టోబర్ లోపు అడ్డంకులు అధిగమించాలి. ఎన్హెచ్ ప్రాజెక్టులో భూసేకరణ, పరిహారంలో జాప్యం తగదు. అటవీ అనుమతులపై కేంద్ర మంత్రులతో మాట్లాడతారు. సో మొత్తంగా చూసుకుంటే తెలంగాణలో కీలక మీటింగ్ అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో జాతీయ రహదారుల నిర్మాణంలో తలెత్తున్న అడ్డంకులను అక్టోబర్లో అధిగమించాలని చెప్పేసి రేవంత్ సర్కార్ ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లపై వేటు వేస్తామని కూడా చెప్పింది. అటవీ అనుమతుల విషయంలో అవసరమైతే కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, భూపేంద్ర యాదవ్తో మనం మాట్లాడాలని చెప్పేసి అనుకున్నారన్నమాట. ఎన్హెచ్ఏఐ మోర్త్ ప్రాజెక్టులపై సంబంధిత కేంద్ర రాష్ట్ర అధికారులతో సీఎం అత్యున్నత స్థాయి అయితే నిర్వహించారు. జాతీయ ప్రాజెక్టుల భూసేకరణ, అటవీ అనుమతులు, విద్యుత్ యూటిలిటీ ఛార్జీలు, విద్యుత్ మనకు సమస్యలు అడ్డంగా మారాయని చెప్పేసి ఎన్హెచ్ అధికారులు అయితే స్పష్టం చేశారన్నమాట. దీనిపై ఇప్పటికిప్పుడే కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. భూసేకరణ వేగవంతం చేసి రహదారుల పనులు వేగంగా జరిగేలా చూడాలని చెప్పేసి చెప్పారనమాట. సో దాంతోపాటు మొత్తంగా చూసుకున్నట్లయితే RRR ఉత్తర దక్షిణ భాగాలను ఒకటిగా చూడాలని చెప్పేసి భావించడం అయితే జరిగిందనమాట. సో దాంతోపాటు గ్రీన్ఫీల్డ్ రహదారికి వెంటనే అనుమతులు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా మచిలీపట్నం వరకు 12 వరుసల గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారికి వెంటనే అనుమతులు ఇవ్వాలని, రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఆ రహదారిని నిర్మించాలని చెప్పేసి ఉంది. PM గతిశక్తి లేదా మరో పథకంలో అయినా దీనికి అనుమతులు అయితే ఇవ్వాలి. ఆ రోడ్డుకు సమాంతరంగా రైలు మార్గం అడుగుతున్నాం. శంషాబాద్ విమానాశ్రయం అమరావతి మధ్య రైలు మార్గం అవసరం. వందే భారత్ సహా ఇతర రైలు రాకపోకలకు లాభసాటిగా ఉంటుందన్నారు. ఇక రావిర్యాల మన్ననూరు ఎలివేటర్కి సంబంధించి కారిడార్కి సంబంధించి కూడా ఆగడం జరిగిందనమాట. హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో రావిర్యాల మన్ననూరులకు సంబంధించి ఎలివేటెడ్ కారిడార్కు వెంటనే అనుమతులు ఇవ్వాలని కోరారు. హైదరాబాద్ మన్నెగూడ రహదారి మార్గంలో మర్రి చెట్టు తొలగింపునకు సంబంధించి ఎన్జీటీలో ఉన్న కేసును కూడా పరిష్కరించాలని కోరారు. హైదరాబాద్ మంచిర్యాల నాగపూర్ కొత్త రహదారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన ప్రతిపాదనలు అంగీకరించాలన్నారు. మంచిర్యాల, వరంగల్, ఖమ్మం, విజయవాడ, జగిత్యాల, కరీంనగర్, మహబూబ్ నగర్, మరికల్, దేవసూగర్, అదేవిధంగా వీటికి సంబంధించి రహదారులకు సంబంధించి కూడా అన్నమాట. నెక్స్ట్ హైదరాబాద్ 2 ఎకరాల స్థలం కేటాయించాలని చెప్పి సీఎం అయితే ఎన్హెచ్ఏ అధికారులు అయితే కోరారన్నమాట. సో మొత్తంగా ఇలా ఒకటి కాదు రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక రహదారులకు సంబంధించి అనేక విషయాలకు సంబంధించి నిన్న మీటింగ్ అయితే జరిగింది. ఈ మీటింగ్లోని రాష్ట్ర ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. సో ఇది మనకి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.